Hello friends, welcome to Swathi's Kitchen and Vlogs. ఇవాళ వీడియోలో టమాటో ఎగ్ కర్రీ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. చాలా బాగుంటుంది. రెసిపీ చూసే ముందు మీరు కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే వచ్చే బెల్ సింబల్ క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. టమాటో ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికి స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం చిటపటలాడుతున్నప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకోవాలి. మీడియం సైజ్ అయితే రెండు ఆనియన్స్ వేసుకోండి, పెద్దదైతే ఒక ఆనియన్ సరిపోతుంది. సన్నగా తరిగి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా కొంచెం కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయిన తర్వాత దీంట్లోకి కట్ చేసుకున్న టమాటోలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను త్రీ టమాటోస్ కట్ చేసి వేసుకున్నాను. కొంచెం పెద్ద సైజులో ఉండేవి, చిన్నవైతే ఒక నాలుగు వేసుకొని సరిపోతుంది. ఈ టమాటో ముక్కలు వేసిన తర్వాత వీటిని మరీ కలిపేయకుండా ఇట్లా మంచిగా అనేసి దీనిపైన ఒక టీ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్, ఒక అర టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. ఇంకా వీటిని కలపకుండా అలా వదిలేస్తే ఆ ఉప్పు పసుపు వేయడం వల్ల టమాటో ముక్కలు మూత పెట్టి మగ్గించుకుంటే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గించాలి. అలాగే ఇప్పుడు తీసి కలుపుకుంటే టమాటో సాఫ్ట్గా అయిపోయి ఉంటుంది. బాగా కలిపేసి ఇంకా టమాటో మెత్తగా ఉడికేంత వరకు మూత పెట్టి లో ఫ్లేమ్లో అలా మగ్గించుకోవాలి. ఒక ఐదారు నిమిషాల పాటు మగ్గించుకుంటే మెత్తగా అయిపోతాయి టమాటోలు. టమాటో గుజ్జులాగా అయిపోవాలి, అప్పుడే కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం చూసారు కదా, ఎంతలా మంచిగా పేస్ట్ లాగా అయిపోయింది. మనం ఉప్పు పసుపు వేసి కలపకుండా అలా మూత పెట్టడం వల్ల మళ్ళీ ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మూత పెట్టుకుంటే మంచిగా టమాటో మగ్గిపోయింది చూడండి. ఈ విధంగా మెత్తగా పేస్ట్లా అయిపోయిన తర్వాత దీంట్లోకి సరిపడా కారము, సాల్ట్, ధనియాల పొడి వేసుకోవాలి. ఇందాక సాల్ట్ కొద్దిగానే వేసాం కదా, ఇప్పుడు సరిపడా వేసుకోవాలి కూరకు తగినంత. అలాగే తగినంత కారం వేసుకోవాలి. కొద్దిగా కారం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, స్పైసీగా ఉంటేనే ఈ కర్రీ. అలాగే వన్ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోవాలి. ఇంకొంచెం స్పైసీగా కావాలంటే కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, ఒక టీ స్పూన్ అంతా. ఈ ఉప్పు కారం వేసిన తర్వాత బాగా కలుపుకొని వన్ మినిట్ పాటు ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఒక పావు కప్పు దాకా వాటర్ వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనము ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ ఇక్కడ నేను త్రీ ఎగ్స్ తీసుకుంటున్నాను. మీకు కర్రీ ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి ఎగ్స్ మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు. నేనైతే ఒక బౌల్లోకి వేసి చూసి ఇలా వేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కోసారి డైరెక్ట్గా వేసేస్తే ఎగ్స్ స్పాయిల్ అయిపోతే కర్రీ పాడైతుంది కాబట్టి ముందు ఒకసారి బౌల్లో వేసి చూసుకొని ఇలా వేసేసి కలపకుండా ఇలా వదిలేసి మూత పెట్టేసి సిమ్లో ఉంచాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచాలన్నమాట. ఒక రెండు మూడు నిమిషాలు అలా వదిలేస్తే ఎగ్స్ ఇలా ఒకవైపు ఉడుకుతాయి. మొత్తం కర్రీ అంతా కలపకుండా ఒక్కొక్క ఎగ్ని ఇలా గరిటతోటి రెండో వైపుకు తిప్పేసుకొని రెండో వైపు కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఎగ్ మంచిగా ఉడుకుతుంది. కర్రీలోని ఫ్లేవర్స్ అన్నీ ఎగ్గుకు పట్టి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ ఈ విధంగానే వేసుకోవాలి. కర్రీ అంతా అస్సలు కదపకూడదు. ఒక సైడ్ ఉడికిన తర్వాత రెండో సైడ్ తిప్పుకొని కూడా మూత పెట్టి రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే రెండు సైడ్లు కూడా ఎగ్ చూడండి చక్కగా ఉడికిపోయింది. ఇంకా అంతే, అలా ఎగ్ వేసేసుకొని తినొచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. సూపర్ టేస్టీ అయిన ఎగ్ టమాటో కర్రీ రెడీ. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.